ప్రభుత్వం ఏం చెప్తారు నేను ప్రతిసారి చెప్తా ఉన్నా ధర్నా చౌక్ దద్దరిందంటే వంద శాతం ప్రభుత్వం ఫెయిల్ అయినట్టే సో మీరేం చెప్తారు ఇంతకుముందు చెప్తున్నా కానీ వచ్చేవారు మాట్లాడుతుండే మేము అందరు రాజకీయ నాయకుల దగ్గర పో పోతున్నాం మేము పోయినా ఎవరు పట్టించుకుంటలేరు కోదాం కోదండ సార్ తో సహా అని చెప్పాను అంతే కదనే అవుదని చెప్తలేను కదా అంతే కదా కోదండ రాములు వీళ్ళంతా వీళ్ళను మధ్యలో పెట్టుకొని ఇటువంటి ఉద్యమాలను మధ్యలో పెట్టుకొని సావులు చూపించి గోసోలో ముఖం పెట్టి గోదావరి నీళ్ళు యాడ్ చేసినట్టుగా వీళ్ళందరు పక్షాన పోయానో పదవి పట్టుకొని కూర్చున్నాడు ఇయాల వీళ్ళు ఫోన్ చేస్తే కూడా ఎత్తులేడు ఇక చూడు ఎంత దుర్మార్గం ఉందో అంటే శవాల మీద ప్యాలాలు ఏరుకునేటోళ్ళు కేవలం రాజకీయ నాయకులు ఒకరే కాదు ఇటువంటి వాళ్ళు ఇటువంటి వాళ్ళ బతుకుల మీద ప్యాలాలు ఏరుకొని పదవులు అనుభవిస్తే ఇలా ఫోన్లు కూడా ఎత్తలేరు అంటే నేను ఆయన విన్నందుకు ఇంత ఘాటుగా మాట్లాడుతున్నాయి వాళ్ళ మీ వాళ్ళ గురించి నేను ఎడవరా మీరు మీరంతా ఎలక్షన్ల ముందు శానా వచ్చి వాళ్ళు కదా ప్రజల పక్షాన్ని ఉండాలి కదా తెలంగాణ తెలంగాణ తీసుకొచ్చుకుంటేందుకు ప్రధానమైన డిమాండ్ ఒకటి ఇది అవుట్ సోర్సింగ్ వ్యవస్థ చంద్రబాబు నాయుడులో ఉన్నప్పుడు కాంట్రాక్ట్ వ్యవస్థ ఉన్నది అది మొత్తం పోవాలి ఈ బాండెడ్ లేబర్ అనేది పోవాలి వెట్టి సాకి వ్యవస్థ బ్రిటిష్ ఉంది మళ్ళీ ఎక్కడన్నా కనబడుతున్నది అంటే ప్రపంచంలో నేను అనుకుంటే తెలంగాణలో కనబడుతున్నది అది అవుట్ సోర్సింగ్ వాళ్ళ రూపంగా కనబడుతుంది చూడు వాళ్ళ ముక్కలు చూడరు ఒకసారి తెలంగాణ బతుకమ్మ వెలిగాల్సిన వాళ్ళు బాధలతో వచ్చి ఇక్కడ కూర్చొని స్టేజ్లో అక్కడ కూర్చొని నడి తెలంగాణ నడి నడి బొడ్డున ఇది విలవెలబోతుంది తెలంగాణ వచ్చినాక అనుకున్నాం కానీ ఇది కలకల్లాడుతున్న ఎవరితో సమస్యలతో కలకల్లాడుతున్నది ఈ స్థాని ఈ ధర్నా చౌక్ మొత్తం ధర్నాలే ఉండయి అనుకుంటే ఈ దుర్మార్గుల చేతులలో అధికారం పెట్టే వరకు ఇలా మళ్ళా అదే ధర్నాలు ఇటువంటి రోజులందరూ వచ్చి కొన్ని వేల మంది వీళ్ళ వేల మంది ఆర్తనాదం వాళ్ళ కడుపు గోస వాళ్ళ గుండెలో ఉన్నటువంటి ఆవేదన కనీసం ఈ చెత్త రాజకీయ నాయకుల ఒక్కనికన్నా మీకు అర్థమవుతున్నాడు నిద్రట్లా పడుతుందరా నాయన మీకు పొద్దున్నేస్తే వీళ్ళేది వీళ్ళ సేవలే కదా మీరు తీసుకునేది మీకు మంచి ఇచ్చే వాళ్ళు మీ మీకు కాగితం కావాలంటే ఇచ్చేటోళ్ళు వీళ్ళే మీ టేబుల్ దుర్చోడు వీళ్ళే మీకు ఏమైనా చదువు సక్కగా రాకపోతే చదువు వినిపించేది వీళ్లే మీ పిల్లలకు పాఠాలు చెప్తున్నది కూడా గవర్నమెంట్ స్కూల్లల్లో వీళ్ళే మీ పిల్లలంటే అంటే కార్పొరేట్ దానిలో చదువుతు కానీ మీ దగ్గర పని చేస్తున్న పిల్లలకు పాఠాలు చెప్పేది కూడా వీళ్ళే కదా సఫాయి కాడికి వెళ్ళి పని వెళ్ళి మొదలు పెడితే సెక్రటరీ నువ్వు తాగితే నీళ్ళు ఇచ్చే వాళ్ళు కూడా వాళ్ళే వాళ్ళ బతుకులకు జర తొంగి చూడుండ్రి నీకు అర్థమైతే కొద్దిన సోకితే చాలా మాట్లాడినా వాళ్ళేమంటారు టిఆర్ఎస్ టైం కు జీతాలు వచ్చిన మాట నేను ఒక మాట చెప్తున్నాను మీకు టైం కు జీతాలు వచ్చినా వస్తలేకపోవడం కాదు మీరు పర్మనెంట్ కావాలా లేదా మీరు పర్మనెంట్ కావాలి వాళ్ళు సమాన పనికి సమాన వేతనం అని చట్టం చెప్తున్నది సుప్రీంకోర్టు కూడా సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చి ఉన్నది మీరు ఇట్లా చేయొద్దు ఇది వెట్టి చాకిరితో సమానం అయితే చెప్పింది అన్నప్పుడు మీకు మీతో తగ్గట్టుగానే వాళ్ళు పనిచేస్తున్నారు కదా పర్మనెంట్ వాళ్ళు మరి వాళ్ళకి ఎంత జీతం కావాలో మీకైతే జీతం రావాలి కదా ఇది అది వాళ్ళ అది నేను ఇంతకుముందే చెప్పిన పన్నెండు గంటలు కాదు ఏ రాత్రి చేసినా కానీ వీళ్ళు ఉరకాలే వీళ్ళు ఏ రాత్రి అని ఉరకాలే ఏమన్నా అటు ఇటు వాలి చేసినా కానీ వీళ్ళ మీద పెడుతున్నారు వీళ్ళ మీద పెడుతున్నారు టైం స్కేల్ కూడా లేదు నేను సచ్చిపోతే పండుగలకు సెలవు దూరం సచ్చిపోతే ఓ పూట అంటే ఇక అటే పోయినా అంటే ఇక అటే పోతే మనం ఏం చేయాలి వీళ్ళు వాళ్ళు వారం రోజులు పోతే వీళ్ళది కూడా పాడలు వేస్తారు కదా చచ్చిపోయిన వాళ్ళ దగ్గర పోకుండా చెప్పమ్మా సండే సాటర్డే పండుగలకి ప్రతి దానికి లేడీస్ అని చూడకుండా అంటే బెదిరిచ్చి బెదిరించి మనశ్శాంతి లేకుండా బతుకు మీద బతుకు మీద కాలు పెట్టి బతుకు మీద కత్తి పెట్టానట్టు ఇప్పుడు ఏంది నౌకర్ తీసేస్తామంటే ఏంటిది తెల్లారు భూవ ఉండదు కదా పీజీలు వేసిన సగం కని ఎక్కున్నారు ఇలా ఇలా సగం కన్నెక్కున్నారు అంటే ఇప్పుడు తెల్లారితే తెల్లారా వారికి ఏంది నౌకర్ అయితే నౌకర్ ఉండదు ఆ భయంతో ఆ భయంతో చచ్చుకుంటూ ఆడ చేయాలి ఒకటే ఒక ఆశ ఎప్పుడన్నా పర్మనెంట్ అవుతుందేమో ఎప్పుడన్నా పర్మనెంట్ అవుతుందేమో ఇంత ఆత్మగౌరవంతో ఆత్మగౌరవంతో బతుకుతాం ఇంత బుక్కెడి బువ్వ తింటాము అది వాళ్ళ హక్కు అది వాళ్ళ హక్కు వాళ్ళకి అది వెళ్ళి వాళ్ళకి ఆ స్టాండర్డ్ లేకపోతే ఆ స్థానంలో కూర్చోబెట్టారు కదా ఆ పని అయితే చేయించుకుంటున్నారు కదా కేవలం అది ఒకటే ఆశతోటి వాళ్ళు వాళ్ళు చదువుకునే దానికన్నా తక్కువ క్వాలిఫికేషన్ చేయాల్సిన జాబులు కూడా చాలా మంది ఇలా సగం కన్నెక్కున్నారు అలా జీతాలు ఆయన దగ్గర లేదట కదా పైసలు లేవని పొంగనాలు కొడుతుండు కదా మరి వేల కోట్లు లక్షల కోట్లు చెయ్యని వాటికి ఏమో హోటింగ్లు పెట్టుకొని పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు పెట్టుకుంటున్నాయి నేను చేసిన చేసినాను ఇప్పుడు బడులది ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని నేను రాత్రి చూసిన వేది అడ్వర్టైజ్మెంట్ పెట్టుకుంటు గత ప్రభుత్వం గురించి చెప్పిండు ఈ హోర్డింగ్ లో పైసలు జాలి జీతాలు ఇస్తుంది కానీ ఇలా నిన్న అడుగుతున్నావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నువ్వు హోడింగ్లు ఏ ఏ వాడలా ఏ గల్లిలా లేకపోతే నీ కొడంగల్లా పెట్టినావా ఎక్కడ బడి కట్టినావు చూపి మేము వచ్చి చూస్తాం నువ్వు పెద్ద పెద్ద బొమ్మలు పెట్టుకుని అడ్వర్టైజ్మెంట్ వేసుకుంటున్నావు కదా చెయ్యని పనికి చేసినట్టుగా చూపించుకొని బిల్లులు లేపుతున్నారు కదా నీ కుటుంబ సభ్యులు ఉన్నారన్లా ఆ హోడింగ్ల కాంట్రాక్ట్ కూడా నీ కుటుంబ సభ్యులదే మరి వాళ్లకు జీతాలు వెళ్తాయి నువ్వు అమెరికాలకు నువ్వు బయట దేశాలకు పెట్టేందుకు నీ నీ తాబేదారులు నీ దగ్గర జీతకాలను మొత్తం తిరిగేటందుకు నీ దగ్గర పైసలు ఉంటాయి లక్షల కోట్ల రూపాయలు కుంభకోణాలు జరుగుతున్నారు నాయన అని పొద్దున్న లేచే ఛానల్ చూపిస్తున్నాయి ఒక్క కుంభకోణం బయట తీస్తే వీళ్ళ జీతాలు పర్మనెంట్ చేయవచ్చు వీళ్ళ జీతాలు ఇవన్నీ వాళ్ళు తింటున్నారు తిన మరిగిన వీళ్ళంతా అయితే మాకు పక్క పర్మనెంట్ మాకు దారి చూపకపోతే మాత్రం మేము పక్క రోడ్ల రోడ్ల మీద మేము బయట ఇస్తాము రోడ్డు రోకాలు చేస్తాము వంట వార్పులు చేస్తాము ఇది మాత్రం మీ ఇంద్ర పార్కు జర్నా ఏం తరఫున ఇప్పుడు ప్రభుత్వము వీళ్ళను వీళ్ళ బాధలను మనసు పెట్టి జర ఆలోచించి ఈ తెలంగాణ గురించి కాదు కొట్లాడింది పదకొండు సంవత్సరాల తర్వాత తెలంగాణ తర్వాత కూడా ఇంకా బాధలతోటి ఇక్కడికి వచ్చేటందుకు వనరులు సమకూర్చుకొని వీడికి వచ్చి కూర్చొని ధర్నాలు కూర్చున్నారు కదా వీళ్ళ బాధలు మీరన్నారు మీరే చెప్పినారు వీళ్ళ బాధలు మీకు తెలుసు కానీ అయినా చేస్తలేరు కదా వెంటనే వీళ్ళను ఉద్యోగాలలో ఇచ్చి పర్మనెంట్ ఉద్యోగాలల్లో పెట్టాలి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోనని చెప్పదలుచుకున్నాం